Hi guys, welcome back to our YouTube channel Madanapalle Real Estate. ప్రస్తుతం మీరు చూస్తున్నది మదనపల్లి శేషప్ప తోటలో ఒక కార్నర్ ప్లాట్, వీధిపోటు ప్లాట్ సేల్కి వచ్చిందండి. West South corner అండి, పడమర దక్షిణం కార్నర్ ప్లాట్ అండి. ప్లాట్ సైజెస్ ఇరవై ఐదుకి అరవై అండి, ట్వంటీ ఫైవ్ ఇంటూ సిక్స్టీ. ధర విషయానికి వస్తే బిట్ రేట్ ధర నలభై లక్షల రూపాయలు చెప్తున్నారండి. ప్రైస్ అయితే నెగోషియబుల్. ఈ ప్లాట్ కొనాలనుకుంటే స్క్రీన్ పైన ఇచ్చిన మా నంబర్కి కాల్ చేయండి. Thank you so much for watching.